రాజకుమారి మాటలను మా బాబాయ్ కూడా వచ్చేస్తున్నాడుగా.
బావా
సరే, ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయా?
అన్నీ రెడీ అయినాయి.
ప్రిపేర్ చేసుకున్నారుగా, పొయ్యి కూడా మంటేశారుగా.
ప్రిపేర్ అంటే
ఈరోజు ఏం చేయబోతున్నారు మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది అడుగుతున్నారు.
సరేనండి. ఇంకా మా చిన్నత్త నేను కలిసి ఇంక మా చిన్నత్త స్టైల్లో ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా పలావ్ అయితే చేయబోతున్నామండి. చాలా మంది అయితే ఇంక మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంది కామెంట్ చేశారు, రాజీ మీ చిన్నత్త గారు నువ్వు కలిసి ఏమన్నా కర్రీ చేయొచ్చు కదా, పలావ్ చేయొచ్చు అని చెప్పేసి. అందుకని చెప్పేసి మా అత్తగారి స్టైల్లో ఇంక ఈరోజు పలావ్ అయితే చేయబోతున్నాం.
మా చిన్నమ్మ ఏంది థర్టీ డేట్ చూస్తుంది. మా చిన్న మొహమాటంగానే సిగ్గుగా ఉందండి.
ఈరోజు ఈరోజు సందర్భం ఈరోజు సందర్భం ఏందనుకుంటున్నారండి, మొన్నటి నుంచి మీకు చూపిస్తుందే కదా సాస్ బర్త్డే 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 అని చెప్పేసి ఆ రోజు సెలబ్రేషన్ మాట.
ఆ రోజు సెలబ్రేషన్ అన్నమాట.
ఇంక ఈరోజు అయితే పలావ్ చేస్తున్నా.
అంటే రాయి స్టైల్లో ఏమో చికెన్ కర్రీ అన్న చికెన్ ఫ్రై చేసిందండి. ఇంకా
మా అత్తగారి స్టైల్ ఏమో పులావ్ చేయబోతున్నా.
పులావ్ చేయబోతున్నాం.
ఎలా చేస్తావు? ఎన్ని కేజీల్లోకి?
రెండు కిలోలు.
రెండు కిలోల్లో బియ్యంలోకి ఇంకా పులావ్ అయితే చేయబోతున్నాండి.
దాని
పదండి, మా అత్తగారు అయితే చేస్తూ ఉంటారు, చూపిద్దాం.
పా
నువ్వు మాట్లాడాలి,
ఇంకా పనులు మొత్తం చేసుకున్నారండి.
కూడా అయిపోయింది.
శుభ్రం కసూడు చేసుకొని ఆ డబ్బాలు చేసుకొని ఇంకా మా బాబు ఇప్పుడే వచ్చాడనమాట. అలానే ఇంకా మా చిన్నమ్మ వస్తూ వస్తూ సాసు బాబు పుట్టినరోజు అని చెప్పేసి ఇంకా బట్టలు తీసుకొచ్చింది కదా రాజీ.
చెప్పాలి. బట్టలు తెచ్చిందంట.
చిన్నమ్మ ఇవి ఆడండి మంచం మీద ఉన్నాయా?
అక్కడ మంచం మీద
తర్వాత చూపిద్దాంలే.
ఒకరు తెచ్చావా ఇద్దరికి తెచ్చావా?
ఒక్కళ్ళకి బర్త్డే
ఒక్కరికేనా?
సాసు కూడా బర్త్డే ఒకటేగా.
ఎవరికి
ఒక్కరు బర్త్డే అయితే ఇద్దరికి తగలాలమ్మా.
అద్దరికే పెళ్ళికి తగులుతాయి.
సో మహేంద్ర బాబు పెళ్ళికి సంద సందడిగా ఉండిపోతుందిలే కానీ
మన సబ్స్క్రైబర్లు అందరూ పిలువు
ఓకేనండి, మీరు అందరు రావచ్చు నా కొడుకు పెళ్ళికి అని చెప్పు.
అను. సరేనండి, ముందుగా అయితే ఆయిల్ పోసుకుందాం.
నూనె చాలతే
చాలంటవా?
కొంచెం నీకు చేసినా
ఏమవుతుంది అంటున్నా.
బట్టలు తెమ్మని చెప్పాం.
ఆయిల్ వేడి చేసింది మొన్న కర్రీ చేసింది.
ఏదో ఒకటి
ఓకేనండి, తప్పలు పెట్టేసుకొని ఇంక నూనె అది పోసేసుకున్నాం కదా. రాజీ నువ్వు చెప్పాలా, నేను చెప్పను ఇంక ప్రతిదీ.
చిన్న అత్తే చెప్పాలి.
చెప్పులమ్మ నాకు కుదరదు.
సరిగా
అది కాదు ముందు అయ్యి
ఏంటి వేస్తావా? ఇది ఏగనే, ఇది వేగిన తర్వాత వేయచ్చు.
మీ చిన్నంత స్టైల్లో కాబట్టి మా చిన్నమ్మ ప్రకారం చేయని, మా మెత్త స్టైల్లో కాబట్టి
ఇందా
అది
మా చిన్నమ్మకి ఏమేమి కావాలో దగ్గర నువ్వు ఉండి.
పలావ్ దినుసులు మొత్తం ఫ్రై చేసుకుందామండి.
ఇంకా చెక్క లవంగాలు అవన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్, తర్వాత వచ్చేసి ఇంకా పలావ్ ఆకులు.
ఇంకా అన్నీ వేసుకోవాలి.
ఓకేనండి, తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసుకొని తిప్పేసుకుందాము.
మసాలా మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవటం. వేసేనా? కూరలో ఎక్కువ వేసాం చూసి.
సరేనండి, కల్లుప్పు అయితే వేసాం కదా, ఇంకా మొత్తం వేగినట్టే. వేసి ఇంకా పుదీనాకు వేసుకొని ఇంకా బియ్యం అయిపోసుకొని ఎసురు వాటర్ అయిపోసుకున్నాం. వాళ్ళు తాకడ బాగా అయిపోయింది.
ఏడవకుండా
మగళ్ళు అలవాట్లే బాగా.
ఏగిందా మసాలా?
ఏగుతుంది. టమాటా అవి ఉడకాలిగా.
మూత పెట్టే మరి.
కలుపు ముందు కొట్టలా, కలుపు ముందు కొడితే నాకు వచ్చేది బీగుతున్నా కానీ మళ్ళీ అసలు మొన్న బాత్రూమ్కి వెళ్ళి బీగుతుంది. సరేనండి, మొత్తం అయితే బాగా వేగినాయి కదా, మూత తీసేసుకొని ఇంకా ఎసురు వాటర్ పోసి నీళ్ళు పోసుకున్నాం. అనుకో రాయి పెట్టాల.
గదిలో
సరిపోలేదు ఏంది, అటు ఇటు కదులుతుందా పొయ్యి? జాగ్రత్త పెట్టండి.
పోయి అత్త అట్లా ఆ చెమ్ముతో నాలుగు చెమ్ములు బియ్యం పోసా, వాటర్ మరిందో పోయి
రెండు కేజీల్లోకి ఎన్ని ఎన్ని చెములు అంటే ఐదు చెములా?
ఐదు
నాలుగు చెమ్ములు బియ్యం పోసానండి. ఆరు చెమ్ములు అన్న పోయి నీళ్ళు సరిపోయి
ఇంకా పొయ్యి బాగా మంటేసిన తర్వాత మూత పెట్టేసుకొని బియ్యం పోసుకోవడమేనా?
బాగా ఎసురు వాటర్ కాగితే తేరు
ఆరు ఎక్కువే ఉంది బియ్యం. ఇదిగా
కోసుకొత్త చెట్టు కాడ ఉంది.
కాసురా మరి
పుదీనాకు వేసుకుని మొత్తం కలిపేసుకున్నాం అండి. సంతలో చూస్తాండి మరి చర్చి కాడ పోయి కరేపాకు వస్తాం.
ఏం సువాసన తింటుంది?
జాంకాయ ఇది ఉంటుంది.
జాంకాయ తింటుందా? ఆహా. వాళ్ళ చిన్న వాళ్ళ చిన్న తాత కూడా తెగ ఉండిద్దండి.
వస్తావా?
రాజీ, ఎంతవరకు వచ్చింది పొలం?
సరేనండి, మనకైతే వాటర్ అనేది బాగా మరుగుతూ ఉన్నాయి. ఇంకా మూత తీసేసుకొని నేను ఇందాకలేం చర్చి కాడికి వెళ్ళి కరేపాకు తీసుకొచ్చి కరేపాకు కూడా వేసాను. ఇంకా మూత తీసేసి ఇంక వాటర్ అయితే బాగా మరుగుతూ ఉంటాయి కదా, ఇంక బియ్యం పోసేసుకోవటమే. అత్త కానీ అత్త వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయండి. బియ్యం పోసుకున్నాం. బియ్యం అయితే మొత్తం పోసుకున్నట్టే కదండి. కళ్ళు చేసుకున్నాం. ఏందత్తమాయు
ఏందా ఆయన ఎక్కిరెత్తలే
మా బాబా ఎక్కిరించాల ఫస్ట్ మా చిన్నమ్మని.
అవన్నీ.
ఓకేనండి, ఇంకా పలావ్ అయితే ఇంకా ఎసు బాగా ఎసురు మరిగా దాంట్లో అయితే బియ్యం వేసారు కదా, ఇంకో పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోద్ది.
అన్నం ఉడకటానికి ఒక పది నిమిషాలు టైం పట్టింది. అన్నం అయితే అత్త చూస్తా, మంట తగ్గిస్తా చూడు, నేను అంట్లు తోముకుంటా.
సరే కానీ ఇంట్లో పనులు మొత్తం కానివ్వండి తొందరగా.
మా కూతురు చూడండి కసు ఉడుకుతుంది.
ఓకేనండి, సో అతను చీపురు పట్టుకొని గుడుతూ ఉంది. వడరానక లేదా బా బాగా రానక. ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ అను అలా తర్వాత చేస్తే పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా భోజనం చేద్దాం, ఫుల్ ఆకలి అవుతా ఉంది. ఏంటి ప్లేట్లు తెస్తున్నావా? ఓకేనండి, మా చిన్నమ్మ చేసిన పులావు, రాజకుమార్ చేసిన chicken curry.
Chicken curry
Chicken fry చేసింది కానీ అది ఎప్పుడు అయిపోయింది.
అవన్నీ నాలుగు ముక్కలేగా చేసి
ఇదిగోండి, ఇంకా పలావ్ అయితే వేడి వేడిగా బాలే ఉంది, చూస్తుంటేనే నూరు ఊరిపోతుంది అనమాట.
టేస్ట్ చాలా బాగుంది బావా.
ఇంకా పొడి పొడులు ఆడుతూ ఉంది అన్న రైస్. ఖచ్చితంగా పెట్టింది మా చిన్నమ్మ ఎసురు, చాలా బాగుంది.
పెడతా.
మా చిన్నమ్మకి మా నాన్నమ్మ కూడా ఒకసారి పెట్టు భోజనం.
మరే నీళ్ళు పట్టాడు, నీళ్ళు పోసుకుంటాను.
మొన్న అన్నం తిను.
మా నాన్న తిన్నాక ఏ పని చేసుకున్నా తర్వాత ప్రార్థన పోవచ్చు. పలావ్ చూస్తుంటే నూరు ఊరిపోతుందండి. దీంట్లో మసాలాలు అన్నీ తక్కువ వేసింది మనం.
అన్నీ తక్కువ వేసాం, పిల్లలు బొల్లలు తింటారుగా.
అమ్మ నాన్న కూడా చెప్పారు అమ్మని, వస్తున్నాం ఎరా పారా అన్నాడు మా నాన్న.
వస్తున్నారు మరే. సరే.
రాగానే పెట్టు. ఆ సుబ్బాలు వెళ్ళారంట చిన్నపిల్లి. కర్రీ ఇదిగోనండి, కర్రీ సూపర్గా ఉంది, సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేసా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.